కథాశ్రవణానికి స్వాగతం. నేటి కథాశ్రవణంలో చదువుల మామయ్య మనందరి కోసం ఒక మంచి కథను తీసుకొచ్చారు. అందరం కలిసి విందామే. అల్లరి చేయకూడదు మరి, శ్రద్ధగా వినాలి, సరేనా? కథ పేరు తెలుసుకున్న తప్పు. రామ్మూర్తి సుజాతలకు రఘు ఒక్కడే కొడుకు. పదవ తరగతి చదువుతున్నాడు. పదవ తరగతిలో చేరింది మొదలు రామ్మూర్తి సుజాత కొడుకుపై తీవ్రంగా ఒత్తిడి చేయసాగారు. చదువుకో, బాగా చదువుకో, ఆశలన్నీ నీ మీదే పెట్టుకున్నాము. మన బంధువులు, స్నేహితులు, ప్రత్యర్థులు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ నీ మీద ఒక కన్నేసి ఉంటారు ఉన్నారు. నువ్వు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించి అందరి నోళ్ళు మోయించాలి, లేకుంటే తలెత్తుకుని తిరగలేం అంటూ ఇలాంటి మాటలే చెబుతూ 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 పరీక్షలో మొదటి స్థానం రాకుంటే బ్రతకటమే వృధా అనే స్థితికి తీసుకువచ్చారు. రఘు రాత్రి పగలు అనక ఎప్పుడూ చదువుకుంటూనే ఉండేవాడు. చాలా కష్టపడి చదివాడు, బాగా కష్టపడి చదివాడు. పరీక్షలు రాసేశాడు. పరీక్షా ఫలితాలు వచ్చాయి. అర్థం కాని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయకపోవటం, ఇష్టమైన సబ్జెక్ట్ చదవటానికి ఎక్కువ సమయం ఎక్కువ సమయం కేటాయించటం వలన పరీక్షలో బాగా వచ్చిన ప్రశ్నలను పట్టుకుని పేజీలు పేజీలు రాసేసి సమయాన్ని కోల్పోవటం వలన, గణిత సమస్యలు సరిగా అర్థం చేసుకోలేకపోవటం వలన, తొందరపడి తప్పు చేయటం వలన, అమ్మా నాన్నల మాటలు పదే పదే గుర్తుకు రావటంతో, తీవ్ర ఒత్తిడికి లోను కావటంతో, ఇలాంటి కారణాల వలన పరీక్షలో రఘు తప్పాడు. రామ్మూర్తి సుజాత కొడుకును అవమానంగా మాట్లాడారు, నిందించారు. వారిద్దరూ రఘు కంటే కూడా ముందే సర్వం కోల్పోయిన వాళ్ళలాగా డీలా పడిపోయారు. ఇల్లంతా కూడా శ్మశాన నిశ్శబ్దం ఆవరించింది. ఇవన్నీ కూడా రఘును బాగా కలిచివేశాయి. అప్పటికే రఘులో పరీక్షలే జీవితం, పరీక్ష తప్పితే బంధువులకు తెలిసిన వారికి ముఖం చూపించలేమేమో అన్న ఆలోచన బలంగా పాతుకుపోయింది. ఊరు వదిలి పారిపోవాలి అనుకున్నాడు. నాన్న జేబులో డబ్బులు తీసుకుని బస్ స్టాండ్కు వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాలా అని ఆలోచిస్తూ దిగులుగా ఏడ్పు ముఖంతో కూర్చుని ఉన్నాడు. రఘు కూర్చున్న చోటుకి ఎదురుగా ఉన్న షాపు యజమాని రామారావు గారు ఒంటరిగా దిగులుగా ముఖం వేలాడేసుకుని ఉన్న రఘును, చాలాసేపటి నుంచే గమనిస్తూ ఉన్నాడు ఆయన. ఇంటి నుండి పారిపోయి వచ్చిన పిల్లాళ్ళ ఉన్నాడు ఇతను అని అనుమానం కూడా కలిగింది ఆయనకి. దగ్గరికి వచ్చి పలకరించాడు. మాటలు కలిపి విషయం తెలుసుకున్నాడు. సరే, నేను భోజనానికి ఇంటికి వెళ్తున్నాను, మా ఇంటికి వెళ్దాను రా అన్నాడు. ఒక అరగంట తర్వాత షాపును మరొక మనిషికి అప్పగించి రఘుని పిలుచుకుని వెళ్ళాడు. రఘుని తనతో పాటు భోజనానికి కూర్చోమన్నాడు. భోజనం చేస్తూ ఉండగా ఇంటి ముందు బైక్ ఆగింది. ఒక వ్యక్తి ఇంట్లోకి వచ్చాడు. రామారావు ఆ యువకుడిని రఘుకు చూపించి, ఈ అబ్బాయి నా పెద్ద కొడుకు, పదవ తరగతి రెండు సార్లు తప్పాడు, కానీ తర్వాత రెట్టింపు పట్టుదలతో చదివి పాస్ అయ్యాడు, బిఎడ్ చేశాడు, ప్రస్తుతం ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు అని చెప్పాడు. భోజనం చేసి హాల్లోకి వచ్చారు. అప్పుడే లోపలికి వస్తున్న మరో వ్యక్తిని చూపించి, ఈ అబ్బాయి నా చిన్న కొడుకు, వీడు గణితంలో బాగా వెనుకబడి ఉండేవాడు, మూడు సార్లు పరీక్ష రాసి పదవ తరగతి చివరికి ఉత్తీర్ణుడయ్యాడు. ఆ తర్వాత గణితం జోలికి వెళ్ళలేదు. ఇంకా ఇంటర్లో తనకిష్టమైన గ్రూప్ తీసుకున్నాడు. డిగ్రీలో బిఏ చేశాడు. ఆ తర్వాత ఎంఏ చేశాడు. ప్రస్తుతం ఇక్కడే ప్రభుత్వ కళాశాలలో అధ్యాపకుడిగా ఉన్నాడు. వాళ్ళని అడిగి చూడు చెప్తారు అన్నాడు రామారావు. ఆయన కొడుకులిద్దరూ రఘు గురించి తెలుసుకున్నారు. బాబు, పదో తరగతో ఇంటరో తప్పినంత మాత్రాన ఇంతగా బాధపడాల్సిన అవసరమేం లేదే. ప్రస్తుతం పెద్ద పెద్ద హోదాల్లో ఉన్న వాళ్ళల్లో కూడా పరీక్షలు తప్పి తర్వాత మళ్ళా కష్టపడి చదివి పాస్ అయ్యి ఉన్నత స్థాయికి చేరిన వారేను. చాలా మంది ఉంటారు అలాంటి వారు. నీకు మాలాగే మంచి భవిష్యత్తు ఉంటుంది అన్నారు. ఫోన్ నెంబర్ అడిగి రామ్మూర్తి సుజాతను పిలిపించారు. రామ్మూర్తి గారు, మీరు చాలా పొరపాటు చేశారు. పరీక్షలే జీవితమని, తప్పితే జీవితమే లేదనే స్థితికి పాపం ఈ చిన్న పిల్లవాడిని తీసుకువచ్చారు. జీవితం విలువ వీడికి సరిగ్గా చెప్పలేకపోయారు. పరీక్షలకు ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా చదువుకోవాలి అవన్నా చెప్పారా? అవి కూడా వివరించలేదు. ఆ జాగ్రత్తలు చెప్పి ఉంటే పరీక్ష తప్పేవాడే కాదు కదా. పరీక్ష తప్పితే మళ్ళీ వ్రాసి ఉత్తీర్ణుడు కావచ్చు కదా. పరీక్ష పోయినంత మాత్రాన జీవితమే లేదన్నట్లు బాధపడకూడదని, తప్పటం వలన పట్టుదల బాగా పెరిగి బాగా చదవాలి అని, పునాది గట్టి పడుతుందని చిరునవ్వుతో పిల్లలకు ధైర్యం చెప్పాలండి. వేదనను తొలగించే ప్రయత్నం చేయాలి. అలా కాకుండా వీడిని పాపం మీరు ఇష్టం వచ్చినట్టు దండించారు.
ముందర వీడికంటే కూడా మీరు చాలా నీరసపడిపోయారు. మంచి మార్కులు రాకుంటే నలుగురు నవ్వుతారా? మంచి మార్కులు సాధించటమే జీవితం అనే భావాన్ని ఆ చిన్న పిల్లవాడి మనసులో బలంగా నాటారు. జీవితం చాలా విలువైనది. పరీక్షలు జీవితంలో ఒక భాగం మాత్రమే. పట్టుదలగా కృషి చేస్తే ఏదైనా సాధించవచ్చనే ఆత్మస్థైర్యాన్ని పిల్లల్లో నిండుగా నింపాలి. మీరు చేసిన తప్పులు వాడి ఆలోచనలు తప్పుడు మార్గంలో నడిచేలాగా చేశాయి. నేడు అత్యున్నత స్థాయిలో ఉన్న ఎందరో ప్రముఖులు చిన్నప్పుడు పరీక్షలు తప్పిన వారే కదా అంటూ వారికి, రఘుకు కూడా అనేక విషయాలు చెప్పారు వాళ్ళు. వాళ్ళ మాటలతో రఘుకు, రామ్మూర్తికి, సుజాతకు వారు చేసిన తప్పులు తెలిసాయి. ఆ తర్వాత గ్రేస్ మార్కులు కలపటం వల్ల రఘు ఉత్తీర్ణుడయ్యాడు. అపజయానికి కారణాలు కనుక్కొని తప్పులు సవరించుకొని మరింత పట్టుదలతో కృషి చేస్తే విజయాన్ని సాధించవచ్చనే సత్యాన్ని రఘు చక్కగా గ్రహించాడు. పిల్లలు, కథ అర్థమైందా? ఈ కథలో సారాంశం ఏంటో తెలిసిందా? పరీక్షలొస్తే పట్టుదలగా చదువుకోవాలి. పట్టుదలతో చదువుకుంటే, పట్టుదలతో కృషి చేస్తే విజయాన్ని తప్పకుండా సాధించవచ్చు కదా. కాబట్టి మీరు కూడా పరీక్షలప్పుడు శ్రద్ధగా, చక్కగా, ఏకాగ్రతతో, పట్టుదలతో చదువుకుని మంచి మార్కులు తెచ్చుకోండి. ఒకవేళ మార్కులు తక్కువ వస్తే మళ్ళీ పరీక్ష రాసి పట్టుదలతో విజయాన్ని సాధించండి. అదే కదా గొప్ప కథ. చాలా బాగుంది కదా.